Hi friends, welcome to our channel. రైతు అకౌంట్లోకి పీఎం కిసాన్ 2000 ఆరోజే రైతులకు 3 ఆప్షన్లు వెంటనే ఇలా చేయండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పీఎం కిసాన్ పథకం 21 విడత 2000 కోసం చాలామంది రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ 21వ విడత తేదీని ప్రకటించారు కాబట్టి వారు త్వరలోనే ఈ మొత్తాన్ని పొందుతారు. భూమి వివరాలు పీఎం కిసాన్ పోర్టల్లో నమోదు చేసుకున్న ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతాను అనుబంధనం చేసుకున్న ఈకేవైసీ పూర్తి చేసి రైతులు ఈ పథకం ప్రయోజనాలు లభిస్తాయి. కిసాన్ వెబ్సైట్ ప్రకారం పీఎం కిసాన్లో నమోదు చేసుకున్న రైతులకి ఈకేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. లేదా బయోమెట్రిక్ ఆధారంగా ఈకేవైసీ కోసం మీ సమీపంలోని సిఎస్సి కేంద్రాలను దగ్గరికి వెళ్ళొచ్చు. అర్హులైన రైతులకు పీఎం కిసాన్ పథకం 21వ విడత ఎప్పుడు అందుతుంది? పీఎం కిసాన్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ప్రకటన ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు నవంబర్ 19, 2025న 21వ విడత మొత్తం 2000 అందుతుంది. పీఎం కిసాన్ పథకంలో లబ్ధిదారుల గుర్తింపును స్థాపించడానికి ఆధార్ ఒక ముఖ్యమైన పత్రం. రైతులు ఈ క్రింది మార్గాల్లో ఏదైనా ఉపయోగించి ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, 2 బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ, 3 ముఖ ధృవీకరణగా ఆధారిత ఈకేవైసీ. రైతులకు అంతికమైన పోస్టల్ పీఎం కిసాన్ని సందర్శించవచ్చు. ఫార్మర్స్ కార్నర్లో విభాగంలో పీఎం కిసాన్ పథకం నుండి ప్రయోజనాలు పొందుతున్న వారు కొత్త మీ స్థితిని తెలుసుకోండి. కౌ your status feature ఉపయోగించి వారి స్థితిని సులభంగా తనిఖీలు చేసుకోవచ్చు. కిసాన్ ఈకేవైసీ ముఖ ధృవీకరణ ద్వారా ఎలా పూర్తి చేయాలి? రైతులు తమ మొబైల్ ద్వారా కూడా ఈకేవైసీని వారి సౌకర్యంగా మేరకు పూర్తి చేసుకోవచ్చు. అది ఈకేవైసీ చేయడానికి అత్యధిక వినూత్నమైన సులభమైన మార్గం. PM Kisan mobile app Aadhaar face RD యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. యాప్ను తెరిచి మీ పీఎం కిసాన్ నమోదిత మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అవ్వండి. లబ్ధిదారుడి స్థితిని పేజీని వెల్లడించి ఈకేవైసీ స్థితి లేదా అయితే ఈకేవైసీపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ను నమోదు చేయండి. ముఖాన్ని స్కాన్ చేయడానికి అనుమతి ఇవ్వబడిన మీ ముఖాన్ని విజయవంతంగా స్కాన్ చేసి తర్వాత ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కిసాన్ మిత్ర పోర్టల్ రైతులు తమ దరఖాస్తును స్థితిని తనిఖీలు చేసుకోవచ్చు. చెల్లింపుల వివరాలు పొందవచ్చు. తమకు నచ్చిన భాషలో సంభాషించవచ్చు. ఈ పోర్టల్ 11 ప్రధాన ప్రాంతీయ భాషలో మద్దతు ఇస్తుంది. ఇది 24/7 అందుబాటులో ఉంటుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.